మాది ఐటిపాముల గ్రామము, కట్టంగూరు మండలం, నల్గొండ డిస్టిక్. నా పేరు కేమోజీ రామాచార్యన. నేను ఆర్గానిక్ పంటల కోసం అని చెప్పేసి ఆవుని సాదడము. ఇది వచ్చేసి రెడ్ సింధి ఆవు అన్న. పూటకు ఒక 5 నుంచి 6 లీటర్ల కెపాసిటీ ఉంటుంది. దీని ద్వారా నేను నా కుటుంబ సభ్యులకు కానీ నా స్నేహితులకు కానీ A2 milk, మన జెర్సీ ఆవుల కాకుండా A2 milk అనేది ఇక్కడ ఉంది కన్నా, ఇది నాడి సూర్యరశ్మి ఊపురం నుంచి సూర్యరశ్మి గ్రహించి మిల్కుల వల్ల సూర్యరశ్మి అనేది మిల్కుల ద్వారా చిన్నపిల్లలకు కానీ షుగర్ వ్యాధులకు కానీ ఏదైనా ప్రతి ఒక్క దానికి ఔషధం అనేది దేశీ ఆవు. మన నాటు ఆవులు ఎట్లా సాదిరో అదే పర్పస్లో ఇది. దీని ద్వారా మనం మిల్కింగ్ కానీ ఆవు మూత్రం కానీ ఆవు పిడకలు కానీ చేసి సేల్ చేస్తున్నాను. నేను పిడక ఒక్కొక్కటి వచ్చేసి 5 రూపాయల చొప్పున నేను మార్కెటింగ్ చేస్తున్నాను. మా స్నేహితులకు మా రిలేషన్స్ వారి తరపున ఆవు సేంద్రియ ఎరువులకించి పాలని ఈ మూత్రాన్ని సేల్ చేస్తున్నా పిడకలతో సహా. మార్కెట్లో పిడక ఒక్కరు వచ్చేసి 5 రూపాయల చొప్పున అమ్ముతున్నాను. ఆవు మూత్రము లీటరు 30 రూపాయల చొప్పున అమ్ముతున్నాను. ఇది మన కాన్సెప్ట్ అయితే. పాలు వచ్చేసి సిటీలో 150 రూపాయలు పడుతుంది, కానీ మనకి గేదె పాలు ఎంత పడుతుందని కేంద్రం తరపున ఈ 40-50 పడుతుందన్న. నేను 80 రూపాయల చొప్పున ఈ మన రిలేషన్స్ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళకి రీసేల్ చేస్తున్నాను ఆవు పాలు కూడా. ఇంకా ఒక ఆవు వచ్చేసి పూటకు ఒక 4 నుంచి 5 లీటర్లు ఇస్తుందన్న. 5 లీటర్ల చొప్పున అయితే లీటర్ ఒక 80 రూపాయల చొప్పున విక్రయం చేస్తున్నాను. ఎంతంటే 5 పాలు అయితే నేను 80 రూపాయల చొప్పున మార్కెటింగ్ చేస్తున్నాను. రోజుకు ఒక 300 రూపాయలు ఆవు వల్ల లాభం వస్తుంది. మళ్ళీ పిడకలు అయితేనేమో మన గోశాలకు హైదరాబాదు వాళ్ళు పిడక యజ్ఞానికని దానికని దీనికని ఒక 5-6 బస్తాల క్వింటాల్ చొప్పున వాళ్ళు తీసుకెళ్తున్నారు. పిడక ఒక 5 రూపాయల చొప్పున విక్రయం చేస్తున్నాను. మూత్రం అనేది లీటర్కు ఒక 30 రూపాయల చొప్పున విక్రయం చేస్తున్నా. ఇక మన రిజల్ట్ బట్టి వాళ్ళు తీసుకెళ్తున్నారు. నెయ్యి ఒకటి, ఆవు నెయ్యి ఒకటి ఒక కేజీ ఒక 3,000 రూపాయలు పోతుందన్న ఆవు నెయ్యి, దేశీ నెయ్యి. రోజు నాకు ఒక 1000 రూపాయల ఇన్కమ్ వస్తుందన్న.
భవిష్యత్తులో నాకు సపోర్ట్ చేస్తే ఇంకా ఎక్కువ చేద్దామని కాన్సెప్ట్లో నేను ఉన్నాను. 20 ఆవులతోటి నేను ఈ కాన్సెప్ట్ చేద్దాం, మొత్తము సేంద్రియ ఎరువులతోటి చేద్దామనే కాన్సెప్ట్లో ఉన్నాను నేను. మూత్రము, పిడక, పెండ, నెయ్యి, పాలతోటి మనకు పుట్టమన్ను అన్నీ కలిపి ఒక 4-5 వారం రోజులు మక్క పెట్టి పొలానికి స్ప్రే చేయడం అన్న. రసాయనిక ఎరువులు లేకుండా ఆవు మూత్రం, ఆవు పేడతో, గోమయంతోటి ఆర్గానిక్ పంట పండియడము, ఒక చిన్నపిల్లలకి పాలు, అదొకటి మన కాన్సెప్ట్ అన్న ఇంతవరకు.